అందరికీ నమస్కారం. Welcome back to our channel SHRI R studios. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో వచ్చేసా, అది కూడా తాడూరి శ్రీనివాస్ గారితో. లేట్ చేయకుండా ఇంటర్వ్యూకి వెళ్ళిపోదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్ ఎలా ఉన్నారు సార్? చాలా రోజుల తర్వాతకి.
బాగున్నాను. బాగున్నారా మీరు?
చాలా బాగున్నాను. అంటే జస్ట్ ఈ రోజు అయితే క్వశ్చన్స్ అడగాలి మిమ్మల్ని. అంటే ఈ మధ్యలో పార్లమెంట్ లో అసలు చర్చలు అసలు జరగట్లేదు, అది వైఫల్యమా లేదా?
ఓకే. మా వైఫల్యం ఎట్లుంటుంది? పార్లమెంటు శీతాకాల సమావేశాలు, కాన్స్టిట్యూషనల్ ఆబ్లిగేషన్ పెట్టినాము, వారు అడిగినంత సమయం కూడా చెప్పినాము, బిజినెస్ అడ్వైజరీ దాంట్లో చర్చ చేసినాము, ఏ ఏ టాపిక్స్ తీసుకోవాలో చర్చ కానీ చెప్పినాము, వారు అడిగినటువంటి అనేక అంశాల మీద చర్చ చేస్తూ ఉన్నాం. ఇవాళ అది ఎస్ఐఆర్ గురించి కావచ్చు, లేకపోతే ఏదైనా ఏ అంశమైనా వాళ్ళు టేకప్ చేయొచ్చు ప్రజా సమస్యల మీద. కానీ ఈరోజు వారికి పార్లమెంట్లోకి రావడం ఇష్టం లేదు. పార్లమెంట్కి రాకపోగా కుక్కలను పట్టుకొని వచ్చి బౌ బౌ అనడం, అరవడం, బయట పార్లమెంటు బయట ఆవరణలో ధర్నాలు చేయడానికి, టీవీల ముందు కనిపించడానికి వస్తున్నారు తప్ప పార్లమెంట్ లోపలికి వచ్చి ప్రధానమంత్రి గారు ఇన్వైట్ చేశారు, పార్లమెంట్లో చర్చ జరగాలి అని చెప్పినారు.
అంటే ఎందుకు అలా రావట్లేదు అంటారు మరి?
వాళ్ళ దగ్గర పసలేదు. ఇప్పుడు డే బై డే అంతర్ధానం అవుతున్నటువంటి అమావాస్యకు ముందు చంద్రుడు ఎట్లా ఉంటాడో రాహుల్ గ్రాఫ్ కాంగ్రెస్లో ఆ రకంగా ఉంది. ఇవాళ ఢిల్లీ కావచ్చు, ఆ తర్వాత మహారాష్ట్ర కావచ్చు, ఆ తర్వాత హర్యానా కావచ్చు, మొన్న బీహార్ కావచ్చు, పదే పదే ఓటమిని చవి చూస్తూ ఉన్నారు. సో దానికి ఫ్రస్ట్రేషన్లో కాంగ్రెస్ పార్టీ ఈ రకమైనటువంటి కార్యక్రమానికి తెరలేపుతా ఉంది.
అంటే ఓటమిని చూసారనే రావట్లేదని మీ అంటే అంటున్నారు అనమాట.
ఇయ్యా ఓటమి రుచి ఆ రకంగానే ఉంటుంది. బెంబేలెత్తిపోతా ఉన్నారు, చర్చించే దమ్ము ధైర్యం లేదు. ప్రధానమంత్రి మోడీ ముందు రాహుల్ యొక్క గ్రాఫ్ సరిపోవట్లేదు. ఎక్కడో కాంగ్రెస్ పార్టీ వైఫల్యం చెందుతూ ఉంది. వారి యొక్క వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి పార్లమెంటు సమయాన్ని వృధా చేస్తూ ఉన్నారు. ఎంత ఖర్చు అండి పార్లమెంటు సమయం అంటే, ఒక్క నిమిషానికి కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. మరి అటువంటి వేదిక ప్రజాస్వామ్యానికి దేవాలయం, దాని లోపలికి వెళ్ళి చర్చలు చేయాలి కదా, ప్రజా సమస్యలు చర్చింపబడాలి కదా.
అవునవును.
ఈ మంకు పట్టు బట్టి చిన్న పిల్లల్లాగా నాకు ఇదే కావాలి, నాకు అదే కావాలని మంకు పట్టు పడతారు చూడండి. సబ్జెక్ట్ ఏదైనా సరే ప్రభుత్వాన్ని మనకు కావాల్సినటువంటి సమస్యల మీద ప్రశ్నలు అడగాలి, సమాధానాలు రాబట్టాలి. అది ప్రతిపక్షం యొక్క. ప్రభుత్వం నీకు సమయం కేటాయించకపోతే, స ప్రభుత్వం పార్లమెంటు తగిన సమయం కేటాయించకపోతే అడగాలి. కానీ ఈ రకమైనటువంటి కాలయాపన చేస్తూ ప్రజా సమస్యలు గాలికి వదిలేసి చేయడం అనేది ప్రతిపక్షం యొక్క వైఫల్యం.
గ్లోబల్ సమిట్ పైన మీ అభిప్రాయం ఏమంటారు మరి?
గ్లోబల్ సమ్మిట్ అంటే ఇది ప్రపంచంలో ఒక పెద్ద, ఇది ఏ మురగబెట్టినామని రెండేళ్లలో తెలంగాణలో అప్పుడే గ్లోబల్ దాకా పోతా ఉన్నాం మనం. ఈ రెండేళ్లలో కనీసం పెన్షన్లు ఇవ్వకపోయా, ఆయన చెప్పిన హామీలు ఇవ్వకపోయా, బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ దాన్ని తిలోదకాలు ఇచ్చి, ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్లు ఇవ్వట్లేదు, ఇంకా పైగా ఖజానా ఖాళీగా ఉంది, నన్ను కోసుకున్న రూపాయి లేదు, మీ జీతభత్యాలు కూడా ఇవ్వలేకపోతున్నా అని ప్రభుత్వ ఉద్యోగులను బెంబేలెత్తించడం. సో ఒక్క రూపాయి లేనటువంటి ఆయన ఇవాళ వేల కోట్ల రూపాయలకు అక్కడ పోయి నిన్న మీరు మోడీ గారిని ప్రధానమంత్రిని కలిసిన తర్వాత ఈయన అడిగింది ఏంటి? త్రిబుల్ ఆర్ గురించి అడిగాడు. అది ఆల్రెడీ కేంద్రం తీసుకున్న నిర్ణయం, కేంద్రం ఆల్రెడీ మొదలుపెట్టినటువంటి అంశం.
ఉమ్.
నువ్వు ల్యాండ్ అక్విజిషను, దానికి కావాల్సిన జాయింట్ వెంచర్లో రాష్ట్రం సమకూర్చాల్సినటువంటి నిధులు కానీ భూమి కానీ నువ్వు చేయకుండా త్రిబుల్ ఆర్ ఇయ్యి ఇయ్యి ఇయ్యట్లేదు అని అంటే ఆల్రెడీ మేము స్టార్టే చేస్తే ఇస్తనే పడితే నీ డ్యూటీ నువ్వు చేయాలి కదా.
ఉమ్.
మీకు ఉదాహరణకు మెట్రో మెట్రో పొడిగింపులో అంశంలో నలభై మూడు వేల ఎనిమిది వందల కోట్లు కావాలని ఒక దరఖాస్తు ఇచ్చినాడు ప్రధానమంత్రి మోడీ గారికి. మరి ఈ నలభై మూడు వేల నలభై నాలుగు వేల కోట్లు సుమారు నువ్వు అడిగే ముందు ఇది జాయింట్ వెంచర్ ఇది స్కీము, ఇది మెట్రో లైన్ అనేది, దీనికి ఆల్రెడీ మొన్నటి వరకు గత ప్రభుత్వము మీ విధానాల వల్ల ఆ కాంట్రాక్టర్స్తో మీరు ఒప్పందాలు చేసుకోలేక, అగ్రిమెంట్స్ చేసుకోలేక ఇన్ని రోజులు కాలయాపన జరిగింది.
ఉమ్.
ఇప్పుడు ఆ మెట్రోకు కావాల్సిన భూమిని నువ్వు అక్వైర్ చేయలేదు, దానికి జాయింట్ వెంచర్కు కావాల్సిన థర్టీ పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం పెట్టాలి. మరి నీ దగ్గర పదిహేను వేల కోట్లు ఉన్నాయా? నువ్వు నలభై నాలుగు వేల కోట్లు అడిగే ముందు పదిహేను వేల కోట్లు నీ దగ్గర పెట్టుకొని ఇదిగో మేము రెడీగా ఉన్నాం, జాయింట్ వెంచర్లో మీకు కావాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తోడ్పాటును అందించాల్సినటువంటి డబ్బులు ఉన్నాయి, ఇంకో భూమి కూడా అక్వైర్ చేసినాం, ఇంకా మీరు మొదలు పెట్టండి అన్నట్టు ఉండాలి. కానీ నువ్వు ఏమి చేయకుండా ఉట్టిగానే బ్లేమ్ గేమ్, ఫుట్బాల్ గేమ్ ఆడితే ఆడు, ఇక్కడ ఎవడు కాదంటలేడు, అది మంచి గేమే.
ఉమ్. ఉమ్.
గతంలో కేటీఆర్ ఆడిన ఈ ఫార్ములా కార్ రేస్ కంటే మునావర్ షోల కంటే ఇది ఒక రకంగా కొద్దిగా బెటరే. కానీ నువ్వు ఫుట్బాల్ గేమ్ ఆడబోయి బ్లేమ్ గేమ్ కూడా ఆడతా ఢిల్లీ వేదికగా అంటే ఇక్కడ బీజేపీ పార్టీ కానీ కేంద్ర ప్రభుత్వం కానీ నీ ఆటలన్నీ కూడా చూస్తూ ఉన్నారు. ఇక్కడ తెలంగాణ ప్రజలు నీ జిమ్ముక్కులు చూస్తూ ఉన్నారు. ఇలా గత ప్రభుత్వం కూలిపోయిన కాళేశ్వరం లక్ష కోట్లతో, నువ్వేమో లక్ష కోట్ల మూసి అంటావు, పైసలు ఒకవైపేమో ఖజానాల రూపాయి లేదంటావు, మెట్రోకి నలభై ఐదు వేల కోట్లు అంటావు, మరి నీ పదిహేను వేల కోట్లు ఏడికెళ్ళి తెస్తావు?
ఉమ్.
త్రిబుల్ ఆర్కి నీవు ల్యాండ్ అక్విజిషన్కు రైతులకు ఏ రకంగా పైసలు కట్టిస్తావు? ఇవాళ అనేక అంశాలు, ఇవాళ railway lines Manoharabad Kothapalli, Siddipet to Sircilla, Kazipet to Vijayawada, Guntur to Vijayawada, తర్వాత గుంటూరు టు బీబీ నగర్, తర్వాత మన ఏది మేడ్చల్ నుంచి ముత్కోలా ఎక్కడికో అదొక లైను, ఇవన్నీ కూడా పెండింగ్ ఉన్నాయి.
um. ఉమ్. ఆ.
దీనికి ఏంది రెండు వేల నూట ఎనభై ఒక్క కోట్ల రూపాయల ప్రాజెక్ట్స్కి రాష్ట్రం యొక్క వాటా సుమారు ఒక వెయ్యి కోట్లు ఇవ్వాల్సి ఉంటే ఇవాళ ఆ వెయ్యి కోట్ల రూపాయలు నువ్వు ఇప్పటి వరకు కడతలేవు. ఆల్రెడీ కేంద్రం పనులు మొదలుపెట్టింది కదా మరి రైల్వే లైన్లకి, దానికి భూమి అక్విజిషన్ కూడా చేయలేను.
ఉమ్. అవును.
గత ప్రభుత్వం సిరిసిల్ల సిద్దిపేటది పెట్టుకున్నారు, వాళ్ళు చేయలేదు. ఈరోజు వీళ్ళు చేయట్లేదు. మనోహరాబాద్ కొత్తపల్లి ఆల్రెడీ కంప్లీట్ చేసిన, ఇప్పుడు ఇంకొక లైన్ ఎక్స్ట్రా లైన్ అన్నట్టు డబుల్ లైన్.
హ్మ్.
సో మరి దానికి డబ్బులు ఇది చేయట్లేదు. ఈ రకంగా ప్రాజెక్టులకు కేంద్రం ఇస్తున్న దానికి ఏమో నువ్వు చేయాల్సినటువంటి డ్యూటీ బాధ్యత నెరవేర్చకుండా ఉట్టిగానే పేపర్ షూట్ లాగా ఉంది. ఈయన ఒక ఫోటో స్టూడియో పెట్టుకున్నట్టుగా, ఢిల్లీలో ఫోటోలు దిగొచ్చినట్టుగా, రాహుల్ గాంధీతో, ప్రియాంక గాంధీతో, ప్రధానమంత్రి గారితో ఫోటోలు దిగొచ్చి ఆ ఫోటోలని రంగుల రాట్నం ఇక్కడ చూపిస్తున్నాం.
హ్మ్.
గ్లోబల్ సమ్మిట్ పేరుతో ఇప్పుడు రంగుల కళ చూపిస్తా ఉన్నాం. మూసి మూసి కాకముందే, పనులు మొదలు పెట్టకముందే మూసి ఎట్లా ఉంటుందో, ఏ రకంగా చేయబోతున్నావో అప్పుడు ఆయన డిస్కవరీ ఛానల్లో కాళేశ్వరం వేసినట్టు నువ్వు కూడా గదే ఇది చేస్తా ఉన్నావు.
హ్మ్.
అంటే కేసీఆర్ బూట్లల్లో కాళ్ళు పెట్టి నడుస్తున్నాడు ఈయన, అంటే కాపీ కొట్టినాడు అంతే.
సేమ్ ఆయన ఎట్లా చేస్తున్నాడో ఈయన అదే చేస్తున్నారు.
సేమ్ ఆయన చేస్తున్నాడు. అందుకే ఆయన పదేళ్ళకు ఫామ్ హౌస్ పోయిండు, ఈయన ఐదేళ్ళకే ఫామ్ హౌస్కి పోతాడు.
హ్మ్.
సో అందుకనే రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి గ్లోబల్ సమ్మిట్ ఏదైతే ఉందో దానికన్నా ముందు నువ్వు చేయాల్సిన ఎన్నో ఉన్నాయి. ఇవాళ నువ్వు తెలంగాణ రైజింగ్ అంటున్నావు, ఓకే. ఇవాళ రెండు వేల నలభై ఏడు వరకల్లా వికసిత భారత్ మోడల్ ప్రధానమంత్రి మోడీ గారు తీసుకొచ్చారు. దాంట్లో నువ్వు సింక్ అయి దాంతో పాటు వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నావు, ఓకే.
హ్మ్.
నీ ఆలోచన, నీ డ్రీమ్ మంచిదే.
ఓకే.
ఇది ఎట్లా ఉందంటే ఒక మోడీ గారు ఒక ట్రక్ లేదా మోడీ గారు ఒక బస్సు చాలా చక్కగా ప్రజల్ని ఎక్కించుకున్న బస్సుని నడుపుతూ ఉంటే, రేవంత్ రెడ్డి బండిలో పెట్రోల్ లేదు, కానీ ఆయన పరిగెత్తాలి మాతో పాటు, వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు లాగా పరిగెత్తాలి, నేను కూడా ఏదో చేస్తున్నాను చూయించుకోవాలి. ఏం చేస్తున్నాడంటే ఆ మోడీ నడుపుతున్నటువంటి బస్సు వెనకాల మెట్లకు ఉంటుంది కదా ఆ చైను, దాన్ని పట్టుకొని బండిని ఉరుకుతా ఉన్నాడు.
అవును.
అంటే ఈయన డీజిల్ పెట్రోల్ తప్పించుకుంటున్నాడు, కానీ పోతే కింద పడతావు కదా.
హ్మ్. అంతే.
సో అందుకనే నువ్వు కాంపిటీషన్ కానీ మోడీ గారి ఆలోచనలు కానీ కాపీ కొట్టే ప్రయత్నం చెయ్యి, మంచి ఆలోచనలు తీసుకో, నేను కాదంటలేదు. కానీ వాస్తవ పరిస్థితికి కూడా నువ్వు నేల మీద సాము చేయాలి కదా, నేల విడిచి సాము చేయొద్దు కదా.
హ్మ్. అంతే.
ప్రభుత్వ ఖజానాలో రూపాయి లేదంటూనే నువ్వు లక్ష కోట్ల రూపాయల ప్రాజెక్టులు అడుగుతావు. మరి లక్ష కోట్లు అడిగేటప్పుడు నీ థర్టీ పర్సెంట్ షేర్ నువ్వు కట్టాల్సిన పరిస్థితి వస్తుంది కదా. సో ఇవేవి చేయకుండా నువ్వు ఢిల్లీకి పోయి ఈ ఏవి మన ఇన్విటేషన్ కార్డ్స్, రంగురంగుల ఇన్విటేషన్ కార్డ్స్ ఇచ్చి నీ ఫోటో చిపాయించుకొని ప్రధానమంత్రి మోడీ గారి దగ్గర రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీకి చూయించుకోనికి తిరగడం అనేది ఇది మంచి పద్ధతి కాదు. నువ్వు ప్రామిస్ ఆల్రెడీ ఎన్నో ప్రామిసులు చేసినావు, ఒట్లు తిన్నావు దేవుళ్ళ పైన, అవన్నీ నిలబెట్టుకో, ఆ కార్యక్రమాలన్నీ చెయ్యి.
ఎన్ని చేసినా పబ్లిక్ పైనే రి- తీసుకుంటున్నారు కదా సార్, బస్ ప్రైజెస్ పెంచడం కానీ అన్ని ప్రైజెస్ పెంచడం కానీ.
యా అదే ఆ రకంగా చేస్తూ ఉన్నాడు.
హ్మ్.
అదే ఇప్పుడు టాక్సేషన్ ఒకవైపు ట్యాక్సులు పెంచుతా ఉన్నాడు, ప్రభుత్వం ఖజానా లేదు, అప్పుల పాలైంది రాష్ట్రం అంటున్నాడు.
ట్రావెల్స్. హ్మ్. హ్మ్.
ఆయనేమో ప్రతిపక్ష నాయకుడు ఫామ్ హౌస్లోకి వెళ్ళి బయటికి వెళ్తలేడు, ఈయననేమో బయటికి వెళ్తున్నాడు కానీ ఫోటోషూట్లు చేసుకుంటా ఉన్నాడు.
హ్మ్.
సో ఈ రకంగా రాష్ట్రం మొత్తం కొత్తగా వచ్చినటువంటి రాష్ట్రంలో కొంత నిబద్ధతతో కొంత బాధ్యతగా వ్యవహారం చేయాల్సినటువంటి వీళ్ళు ప్రజాపక్ష నాయకుడు ముఖ్యమంత్రి గారు, అటు ప్రతిపక్ష నాయకుడు ఇద్దరు కూడా సైలెంట్ మోడ్లో ఉన్నారు. ఏరోప్లేన్ మోడ్ అంటారు కదా సెల్ ఫోన్లో, ఆ రకంగా ఉన్నారు. సో అందుకనే ఈ రకమైనటువంటి ప్రచార ఆర్భాటాలు, ప్రారంభ శూరత్వాలు ఇవన్నీ చూపిస్తున్నారు కానీ రియాలిటీ మాత్రం ప్రజలకు ఏం ఒరగబెట్టట్లేదు.
ఏం అంటే రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న పనులు ఉన్నాయి కదా సార్, అండ్ మళ్ళీ కేంద్ర ప్రభుత్వం వాళ్ళకి సహకరించట్లేదని అంటారు, అది నిజమే అంటారా?
నేను ఇప్పుడు చెప్పింది అదే కదా, ఎక్కడ సహకరించలేదు. మెట్రో ఇప్పుడు రైల్వే లైన్లు ఉన్నాయి. ఈరోజు స్వాతంత్రం సిద్ధించి నుంచి ఈ రోజు వరకు తెలంగాణ రాష్ట్రంలో మొన్న నితిన్ గడ్కరీ గారు వరంగల్ ములుగులో అనుకుంటా, పక్కకు ఈ రాష్ట్ర మంత్రులందరూ కూడా ఉన్నారు, అక్కడ ప్రకటించాడు రెండు లక్షల కోట్ల రూపాయలు నేషనల్ హైవేస్ ఖర్చు పెట్టినామని.
ఓకే.
ఇప్పుడు నేషనల్ హైవేస్ మీరు చూడండి ఎన్ని హైవేస్ చేస్తూ ఉన్నాం ఈరోజు. ఇలా ఆరు వేల కిలోమీటర్ల నేషనల్ హైవే లైన్లు ఇక్కడ పడతా ఉన్నాయి, నవోదయ స్కూల్స్ వస్తూ ఉన్నాయి. మీ ప్రాంతంలో చల్లపల్లి, మీది చల్లపల్లి సైడే కదా, చల్లపల్లి రైల్వే స్టేషన్ చూడండి ఏ రకంగా, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ చూడండి. మీకు ఉదాహరణకు చెప్తా రాష్ట్ర ప్రభుత్వ వైఖరి ఎట్లా ఉందో. చల్లపల్లి రైల్వే స్టేషన్ వందల కోట్లు పెట్టి మేము డెవలప్ చేస్తే దానికి ఒక చిన్న అప్రోచ్ రోడ్, ఒక హాఫ్ కిలోమీటర్ అప్రోచ్ రోడ్డు ముప్పై ఆరు కోట్లు అవుతుంది. అది పెట్టి చేయడానికి వస్తున్నది రాష్ట్ర ప్రభుత్వం. సో ఆ రకంగా ఏమీ చేయకుండా, రైల్వే లైన్లకు చేయకుండా కేంద్రం ఏం చేస్తుందండి? రైల్వే కేంద్రం సబ్జెక్టు, తర్వాత నేషనల్ హైవేస్ కేంద్రం సబ్జెక్టు, నవోదయ స్కూళ్ళు కేంద్రం సబ్జెక్టు, నీ వడ్లని కొనేటటువంటిది కేంద్రం సబ్జెక్టు, నీ రేషన్ బియ్యంలో మా వాటా ఉండే ఫోటోలు మాత్రం పెట్టవు. ఇవాళ నీ పిఎం ఆవాస్ యోజన మనదే, రైతు బంధు మేము సకాలంలో ఇస్తున్నాం, నువ్వేమి ఇవ్వట్లేదు, ఎరువులలో సబ్సిడీ ఇస్తున్నాం. మరి నీది ఏది ఇక్కడ ఘనకార్యం? నీది ఎక్కడ నువ్వు ప్రజలకు అందుబాటులో ఉన్నావు చెప్పి ఇవన్నీ కార్యక్రమాలు? స్పెషల్ ఫ్లైట్లో ఢిల్లీ తిరుగుడు తప్ప ఒక్క ఏ రకమైనటువంటి అభివృద్ధి లేదు కదా ఇవాళ. సో అందుకనే ఇది ఇది నిజంగా కూడా రేవంత్ రెడ్డి గారు ఎక్కడో పప్పులో కాలేస్తున్నాడు. తొందరలోనే ఇది ఇంటికి బిస్తరు కట్టే కాంగ్రెస్ పార్టీ కర్ణాటకలో లుకలుక ఉంది. ఈ ఉన్న ఒక రాష్ట్రం తెలంగాణ, ఇది కూడా ఊడ్చుకపోతే జీరో మార్కులు. బీఆర్ఎస్ మొన్నట్లయితే అన్ని ఎన్నికలలో జీరో మార్క్స్ వచ్చినాయో వీళ్ళకు కూడా రేపు జీరో అవుతుంది కాంగ్రెస్ పార్టీ. భారతదేశంలో అంతర్ధానం అయ్యే పార్టీ జాబితాలో కాంగ్రెస్ పార్టీ చేరుతుంది. ప్రాంతీయ పార్టీ కంటే ఎక్కువేం లేదు వీళ్ళది ఇప్పుడు.
అంటే తెలంగాణ ఇప్పుడు ఎట్లుందంటే తెలంగాణ ఆదాయం ఎక్కువ ఉంది, కేంద్రం ఆదాయం తక్కువ. మరి దీనికి మీ సమాధానం ఏమంటారు?
తెలంగాణ ఆదాయము మీకు కాన్స్టిట్యూషన్, కేంద్రం ఎప్పుడు కూడా రాజ్యాంగానికి విలువనిచ్చి పరిపాలిస్తుంటుంది. నీతి ఆయోగ్ వచ్చిన తర్వాత Telangana tax devolution forty two percent ఆటోమేటిక్గా కాన్స్టిట్యూషన్ ఎవరు ఆపినా ఆపకపోయినా హక్కుగా మనకు వస్తుంది. ఇక నువ్వు అడిగేది ఏంది? ఆ నలభై రెండు పర్సెంట్ కాకుండా మిగతా ఏదైతే ఎక్స్ట్రా నువ్వు ఇటువంటి అడుగుతా ఉన్నావు, మెట్రో రైల్ అని, లేకపోతే ఇంకా త్రిబుల్ ఆర్ అని, ఇటువంటి అవన్నీ కేంద్రం చేస్తూ ఉంది.
ఉమ్. ఉమ్.
ఒకవైపు నీకు వేరే రాష్ట్రాలతో పోల్చుకున్నప్పుడు ఏపీ జనాభా ఎంత, ఉత్తరప్రదేశ్ జనాభా ఎంత, వాటికి అనుగుణంగా కేంద్రం కేటాయిస్తుంది. అన్ని రాష్ట్రాలు సమానమే కదా. ఇవాళ నార్త్ ఈస్టర్న్ సైడ్ స్టేట్స్ ఉన్నాయి, త్రిపుర ఉంది, అస్సాం ఉంది, సిక్కిం ఉంది, అనేక రాష్ట్రాలు ఉన్నాయి. వాటన్నిటిని ఇన్ని రోజులు నెగ్లెక్ట్ చేసినావు కదా. ఇప్పుడు మరి ఒకవేళ ఇప్పుడు చైనా బార్డర్ దాకా టన్నెల్స్ వేసినాం, లేహ్ ప్రాంతంలో టన్నెల్ వేసినాం, జమ్మూ కాశ్మీర్లో టన్నెల్స్ వేసినాం, పాకిస్తాన్తో ఒకవైపు యుద్ధం, మిసైల్స్ తయారు చేస్తూ ఉన్నాం, చంద్రమండలానికి శాటిలైట్స్ వెళ్తూ ఉన్నాయి.
ఉమ్.
ఈరోజు అనేకమైన రీసెర్చ్ జరుగుతూ ఉంది, ఇక్కడ ఏఐ జరుగుతూ ఉంది, మిలిటరీ జరుగుతూ ఉంది. మరి ఇవన్నిటికీ నీ తాత ఎవరిస్తారు చెప్పండి? రాహుల్ గాంధీ తాత తెచ్చిస్తాడా డబ్బులు? ఇవన్నీ కేంద్రం చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి కదా.
అవును.
అవన్నీ చేస్తూనే మనకు హక్కుగా రావాల్సినవన్నీ కూడా ఇస్తూ ఉంటారు.
ఉమ్.
వాటికి కేంద్రం ఇయ్యలే, కేంద్రం అన్ని కేంద్రమే ఇచ్చినాక మరి నువ్వెందుకు రాష్ట్ర ప్రభుత్వం? మరి ప్రజలు తెలుసుకుంటారు, ఇక బీజేపీ ప్రభుత్వాన్ని తెచ్చిపెట్టుకుంటారు. నీతో అయితలేదు కదా.
ఉమ్.
ప్రతిసారి నువ్వు ఓడేంది అడుగుడేంది. ప్రజలే డబుల్ ఇంజన్ సర్కారు తెచ్చుకుంటే ఇంకా పనే అయిపోయా అన్ని రాష్ట్రాల లాగా. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎక్కడో ఏజ్ ఓల్డ్ పార్టీ, స్వాతంత్రం సిద్ధించినప్పటి నుంచి ఇక్కడి వరకు పాత చింతకాయ పచ్చడిలాగా మారిపోయింది కాంగ్రెస్ పార్టీ.
ఉమ్.
ఇలా బీజేపీ నైన్టీన్ ఎయిటీస్లో ఎమర్జ్ అయ్యి ఈరోజు చూడండి దేశంలో అన్ని రాష్ట్రాలలో, రాష్ట్ర ఎన్నికలలో, పార్లమెంట్లో ఇలా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి జియో పాలిటిక్స్ ప్రపంచంలోనే విశ్వగురువుగా ప్రఖ్యాతి చెందుతున్నటువంటి ప్రధానమంత్రి మోడీ గారు ఒకవైపు, ప్రతిపక్ష నాయకుడు అసలు ఏ రకంగా కూడా ప్రధాని మోడీ గారి స్ట్రక్చర్కి ఆయన సరిపోవట్లేదు.
ఉమ్.
అందుకే కాంగ్రెస్ పార్టీ యొక్క ఫెయిల్యూర్.
అంటే ఎందుకు అట్లా ఫెయిల్యూర్ అనమాట? అంటే ప్రజల్లో ఉందా లేకపోతే ఆయనలోనే?
ఇప్పుడు కూడా నాయకత్వ పటిమ కావాలి కదా దేనికైనా. నీ ఛానల్ నడవాలంటే మీ యాజమాన్యం పటుత్వం కావాలి.
ఉమ్.
సో ఆ రకంగా కాంగ్రెస్ పార్టీ నడవాలంటే ఆ నాయకుడు పటుత్వం అనేది ఉండాలి కదా.
ఉమ్, అవును,
సో అందుకనే కాంగ్రెస్ గ్రాఫ్ డౌన్ అవుతూ ఉంది, బీజేపీ గ్రాఫ్ పెరుగుతూ ఉంది.
పెరుగుతా ఉంది.
రేపు తెలంగాణ రాష్ట్రంలో కూడా బీజేపీ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది. ఉన్న కర్ణాటకలో కూలిపోతుంది. లుకలుకలు చూసినారు కదా, వాళ్ళకి లేక లేక అధికారం ఇస్తే కూడా వాళ్ళు వాళ్ళు కొట్టుకొస్తారు. ఇక్కడ కూడా నాకు మంత్రి పదవి నాకు మంత్రి పదవి అని కొట్లాడుతున్నారు. సో ఈ రకమైనటువంటి ఇది ఉంటాయి తప్ప కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం పనిచేసేటటువంటి తత్వం, అటువంటి విధానం వారిలో ఉండదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ కనుమరుగవుతుంది.
సర్పంచ్ ఎలక్షన్స్ వచ్చినాయి కదా సార్, అంటే మీ పార్టీ నుంచి మీరు ఎట్లా చేస్తున్నారు సార్ మరి?
ఇవి పార్టీల పరంగా జరిగేటటువంటి ఎన్నికలు కాదు, ఇది రాజ్యాంగ పరంగా లోకల్ బాడీ ఎన్నికలు జరుగుతాయి.
కేంద్రము నేరుగా నిధులు రాష్ట్ర పంచాయతీలకు అందిస్తుంది. ఈ ఎన్నికలలో రాజకీయ పార్టీల ప్రమేయం ఉండకూడదు. కానీ ముఖ్యమంత్రి గారు ఏమంటున్నారు, రేవంత్ రెడ్డి గారు ఈ ఎన్నికలలో తిరిగి ప్రచారం చేస్తున్నారు. ఎవరైనా సర్పంచ్ ఎన్నికలలో తిరుగుతారా అండి? ఇది పార్టీలకు సంబంధం ఉందా? ఇది రాజ్యాంగపరమైనటువంటి ఎన్నికలు. డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణని వారి నాయకుడే కదా తెచ్చిండు. ఎన్నికలు సకాలంలో పెట్టకపోతే, రిజర్వేషన్లు సరిగా పాటించకపోతే, ఈ ఎన్నికలు అవుతుంటే సింబల్ లేనటువంటి ఎన్నికలలో సర్పంచ్ మీరు గెలిస్తే మా మంత్రుల దగ్గర ఉండి పనిచేసి పెట్టేటోళ్ళు. అంటే నీ దగ్గర లేకపోతే చెయ్యరా, నీ మనుషులు గెలవకపోతే? ఇది స్వతంత్రంగా జరగాల్సినటువంటి ఎన్నికలు, పార్టీ రహితంగా జరగాల్సినటువంటి ఎన్నికలు. ఒక సేవా భావము, సేవా తత్పరత కలిగినటువంటి వాళ్ళే సర్పంచులుగా ఎన్నిక కావాల్సినటువంటి ఈ అంశము. వీటిలో కూడా నువ్వు రాజకీయంగా మైలేజ్ పొందడానికి చూస్తూ ఉన్నావంటే ముఖ్యమంత్రి గారు ఏ రకమైన రాజకీయాలు చేస్తున్నాడో తెలంగాణ రాష్ట్రంలో ప్రజలకు తెలుస్తూ ఉంది. సో కాబట్టి ఈ ఎన్నికలు రాజకీయ పార్టీలకు సంబంధం లేని ఎన్నికలు, రాజ్యాంగపరంగా జరగాల్సి చక్కగా ఎన్నికల కమిషన్ నిర్వహించాలి. ఏ పార్టీలు కానీ ఎటువంటి అటువంటి ఇది మద్యపాన నిషేధం కూడా మొత్తం రాష్ట్రం అంతా విధించాలి ఈ ఎన్నికలు అయ్యేంత వరకు. డబ్బులు కానీ ఆక్షన్స్ కానీ జరగకుండా చూడాలి. ఇవన్నీ కూడా సామాజిక రుగ్మతలు జరుగుతూ ఉన్నాయి. రాబోయే కాలంలో సర్పంచ్లు దేనికండి? ఆ ఊర్లో ఓ శ్మశాన ఘాటు కట్టడానికి, ఒక పశువుల దవాఖాన కట్టడానికి, ఒక స్కూల్ కట్టడానికి, ఒక రోడ్డు వేయడానికి, మోరీలు క్లీన్ చేయడానికి, క్లీన్ అండ్ గ్రీన్ చేయడానికి, చెట్లు పెంచడానికి, ఇవి కదా. అక్కడ వీధి దీపాలు వస్తున్నాయా లేదా? ఈ పనికి ఒక సేవా దృక్పథం కలిగిన సర్పంచులు గెలవాల్సిన చోట్ల ముఖ్యమంత్రికి ఏం పని?
అవును.
ఎందుకు తిరుగుతున్నాడు ఆయన? అది కూడా గాలి మోటార్ వేసుకొని తిరుగుడు. సర్పంచ్ ఎన్నికలకి ముఖ్యమంత్రి గాలి మోటార్ మీద తిరుగుతున్నాడు. ఇది ఏ రకంగా కరెక్ట్ రేవంత్ రెడ్డి గారు ఆలోచన చేయాలి.
Thank you sir, మాకు మళ్ళీ మరిన్ని విషయాలు మాకు చాలా బాగా చెప్పినందుకు thank you so much.
Thank you.
మీ అందరికీ ఇంటర్వ్యూ నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే like, share, subscribe to our channel SHRI R Studios. Thanks for watching.